హాయ్ అండి, welcome back to our channel. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అమ్మవారిని దర్శించుకోలేకపోయా, అందుకే ఇలా. ఆసుపత్రి బెడ్ పై నుంచి geetu royal video. Bigg Boss reality షోతో మంచి గుర్తింపు తెచ్చుకున్న వారిలో గీతూ రాయల్ ఒకరు. సీజన్ 6లో అడుగుపెట్టిన గీతూ తనదైన ఆట రీతిలో బుల్లితెర ప్రేక్షకుల్ని అలరించింది. అయితే తన ఓవర్ యాక్షన్తో ఊహించని విధంగా హౌస్ నుంచి బయటికి వచ్చింది. ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్లకు రివ్యూలు చెప్పడంతో పాటు 7వ సీజన్ బిగ్ బాస్ హౌస్కి హోస్ట్గా వ్యవహరించింది. ఇదిలా ఉంటే ఎప్పుడూ హుషారుగా ఫుల్ జోష్లో ఉండే గీతూ రాయల్ సడన్గా ఆసుపత్రి బెడ్పై దర్శనమిచ్చింది. తను ఒక అరుదైన వ్యాధితో బాధపడుతున్నానంటూ ఫ్యాన్స్కి షాక్ ఇచ్చింది. ఈ మేరకు తన యూట్యూబ్ ఛానల్ వేదికగా ఒక వీడియోని రిలీజ్ చేసింది. నేను గత 5 నెలలుగా నరకం అనుభవిస్తున్నాను. bacterial infection కారణంగా ప్రతి వారం ఇంజెక్షన్స్ చేయించుకుంటున్నాను. దీనికి కారణం బ్యాంకాక్ పర్యటనే అనుకుంటున్నాను. అక్కడ రకరకాల ఫుడ్ ఐటమ్స్ తిన్నాను. ఇదే నా పరిస్థితికి కారణం అనిపిస్తుంది. అలాగే ఒకసారి విజయవాడకు వెళ్ళి అమ్మవారిని దర్శించుకోకుండా వచ్చేశాను. ఈ 2 సంఘటనల తర్వాతే నేను తీవ్ర అనారోగ్యానికి గురయ్యాను. గత 5 నెలలుగా నా పరిస్థితి ఏమీ బాగోలేదు. చాలా డిప్రెషన్కి లోనవుతున్నాను అని చెప్పింది. మొదట నాకు ఒక గాయమైంది. ఎన్ని మందులు వాడినా తగ్గలేదు. చివరగా ఒక పెద్ద హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ పరీక్షలు చేయించుకున్నాను. అప్పుడు అసలు విషయం తెలిసింది. bacterial infection వచ్చిందని డాక్టర్లు చెప్పడంతో నిర్ఘాంతపోయాను. ఇది క్యూర్ అవ్వడానికి సుమారు 2 ఏళ్ల పాటు ట్రీట్మెంట్ తీసుకోవాలని డాక్టర్లు చెప్పారు. అలాగే ప్రతి వారం ఒక ఇంజెక్షన్, అలాగే క్రమం తప్పకుండా మందులు కూడా వాడాలట. డాక్టర్ చెప్పిన మాటలతో నేను బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ప్రస్తుతం కొంతమేర బాగానే ఉంది. వైద్యులు చెప్పిన ప్రకారం నా లైఫ్ స్టైల్ని మార్చుకోవాలి, లేకపోతే 40 ఏళ్లకు మించి బతకడం కష్టమన్నారు అని ఎమోషనల్ అయింది గీతు. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఆమె త్వరగా కోలుకోవాలంటూ అభిమానులు, నెటిజన్స్ ప్రార్థిస్తున్నారు. అలాగే ధైర్యంగా ఉండాలని సూచిస్తున్నారు. Thanks for watching అండి. Please do like and subscribe.